నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో ఫోర్త్ లెసను పారిశ్రామికీకరణ యుగం. ఈ పారిశ్రామికీకరణ యుగం అనే లెసన్ డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలు ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ మీకు ఈజీ వేలో మీకు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. లెసన్లో చూసినట్లయితే ఈ పారిశ్రామికీకరణ యుగం, ఇందులో కొత్త పదాలు కొన్ని పేర్కోవడం జరిగింది. వాటిని చూసినట్లయితే ఓరియంట్. ఈ ఓరియంట్ అనే పదం పాశ్చాత్య దృక్కోణం నుండి ఉద్భవించింది. అంటే వెస్ట్రన్ కంట్రీకి సంబంధించి ఈ యొక్క ఓరియంట్ అనే పదం ఉద్భవించింది. ఈ పదం మధ్యధరా సముద్రానికి తూర్పున ఉన్న ఆసియా దేశాలను సూచిస్తాయి. ఓరియంట్ అనే పదం మధ్యధరా సముద్రానికి తూర్పు భాగంలో ఉన్న ఆసియా దేశాలను సూచిస్తాయి. అదేవిధంగా ప్రోటో ఏదైనా మొదటి లేదా ప్రారంభ రూపాన్ని సూచిస్తుంది ఈ ప్రోటో అనే పదం. తర్వాత స్టాప్లర్, స్టాపుల్స్ లేదా దాని ఫైబర్కు అనుగుణంగా ఉన్నిని క్రమబద్ధీకరించే వ్యక్తి స్టాప్లర్ అంటే. స్టాపుల్స్కు లేదా దాని ఫైబర్కు అనుగుణంగా ఉన్నిని క్రమబద్ధీకరించే వ్యక్తి. తర్వాత స్పిన్నర్. స్పిన్నర్ అంటే నూలు వడికే వ్యక్తి. స్పిన్నర్ అంటే నూలు వడికే వ్యక్తి. తర్వాత పుల్లర్, ప్లీటింగ్ ద్వారా వస్త్రం సేకరించే వ్యక్తి. పుల్లర్ అంటే ఎవరు? ప్లీటింగ్ ద్వారా వస్త్రాన్ని సేకరించే వ్యక్తి లేదా పూర్తి చేసే వ్యక్తి. అదేవిధంగా కార్డింగ్, పత్తి లేదా ఉన్ని వంటి ఫైబర్లను వడకడానికి ముందు చేసే ప్రక్రియను కార్డింగ్ అంటారు. ఉన్ని వంటి ఫైబర్లు వడకడానికి ముందు చేసే ప్రక్రియ కార్డింగ్ అనేది. తర్వాత నూలు వడికే యంత్రం. ఈ నూలు వడికే యంత్రాన్ని జేమ్స్ హర్గ్రీవ్స్ రూపొందించాడు. ఎప్పుడు రూపొందించాడు అంటే పదిహేడు వందల అరవై నాలుగో సంవత్సరంలో. నూలు వడికే యంత్రాన్ని పదిహేడు అరవై నాలుగులో జేమ్స్ హర్గ్రీవ్స్ రూపొందించడం జరిగింది. నూలు వడికే ప్రక్రియ వేగవంతం చేసింది ఈ యంత్రం. నూలు వడికే యంత్రం నూలు వడికే ప్రక్రియను వేగవంతం చేసింది. ఒకే చక్రం తిప్పడం ద్వారా ఒకే కార్మికుడు ఒకే సమయంలో అనేక కుదురులను, దారాలను తిప్పగలుగుతాడు. ఈ ఒకే చక్రం తిప్పడం ద్వారా ఒకే కార్మికుడు ఒకే సమయంలో అనేక కుదురుల దారాలను తిప్పగలుగుతాడు. తర్వాత సిపాయి, బ్రిటిష్ వారి సేవలో భారతీయ సైనికుడు సిపాయి అంటే బ్రిటిష్ వారికి సేవ చేసే భారతీయ సైనికుడిని సిపాయి అంటారు. ఈ సిపాయి అసలు పదం ఏంటి అంటే సిపాహి. ఈ సిపాహి అనే పదం అర్థం ఏంటి? సైనికుడు. సిపాహి అనగా సైనికుడు. బ్రిటిష్ వారు ఈ సిపాహి అనే పదాన్ని సిపాయి అని ఉచ్చరించడం జరిగింది. తరువాత ఫ్లై షటిల్, తీగలు కప్పీల ద్వారా కదిలించబడి నేత కోసం ఉపయోగించే యాంత్రిక పరికరం ఫ్లై షటిల్ అంటే. తీగలు కప్పీల ద్వారా కదిలించబడి నేత కోసం ఉపయోగించే యాంత్రిక పరికరాన్ని ఫ్లై షటిల్ అంటారు. అదేవిధంగా వెఫ్ట్, అడ్డుదారాల పేరు. వెఫ్ట్ అంటే అడ్డుదారాలు, వార్ఫ్ అంటే నిలువుదారాలు. ఈ ఫ్లై షటిల్ ఆవిష్కరణ వల్ల నేత కార్మికులకు పెద్ద మగ్గాలు ఉపయోగించి వెడల్పు బట్టలు నేయడం సాధ్యమైంది. ఈ ఫ్లై షటిల్ ఈ పెద్ద బట్టలు నేయడాన్ని సాధ్యం చేసింది. తర్వాత ఈటి పాటిల్, పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్రముఖ సంగీతకర్త ఈటి పాటిల్, పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్రముఖ సంగీతకర్త. ఈయన సంగీత పుస్తకం రూపొందించాడు. ఈటి పాటిల్ సంగీత పుస్తకాన్ని రూపొందించాడు. ఈటి పాటిల్ సంగీత కంపెనీచే ఈ బుక్ ప్రచురించబడింది. ఈటి పాటిల్ సంగీత కంపెనీచే ఈ సంగీత పుస్తకం ప్రచురించబడింది. ఈ సంగీత పుస్తకం న్యూయార్క్, ఇంగ్లాండ్లో ప్రముఖ కంపెనీ. ఈ కంపెనీలలో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ ఈటీ పాటిల్ సంగీత కంపెనీ ముఖ్యంగా న్యూయార్క్, ఇంగ్లాండ్లో ఉంది. శతాబ్దపు ఉషోదయాన్ని ప్రకటించే చిత్రం. ఈ యొక్క సంగీత పుస్తకం అనేది శతాబ్దపు ఉషోదయాన్ని ప్రకటించే చిత్రం. కవర్ పేజీ మీద ఉంది ఇది. మధ్యలో దేవత లాంటి ఆకృతి ఉంది, లేదా పురోగతిని సూచించే దేవత ఉంది మధ్యలో. కొత్త శతాబ్దపు జెండా పట్టుకుని ఉంది. కొత్త శతాబ్దపు జెండా పట్టుకుని ఉంది. రెక్కలు గల చక్రం మీద కూర్చుని ఉంది. ఇది కాలాన్ని సూచిస్తుంది. శతాబ్దపు ఉషోదయాన్ని ప్రకటించే చిత్రం కాలాన్ని సూచిస్తుంది. వెనక తేలే రైల్వేలు, కెమెరాలు, యంత్రాలు, అచ్చు యంత్రం, కర్మాగారాలు పురోగతికి సంకేతాలుగా ఉన్నాయి. అంటే ఈ చిత్రం వెనక భాగాన తేలే కెమెరాలు, యంత్రాలు, అచ్చు యంత్రం, కర్మాగారాలు ఇవన్నీ కూడా పురోగతికి సంకేతాలుగా ఉన్నాయి. అదేవిధంగా ఈ చిత్రంతో పాటు మరొక చిత్రం ఏంటి అంటే ఇద్దరు ఇంద్రజాలకుల చిత్రం. వంద సంవత్సరాల క్రితం నాటి వాణిజ్య పత్రిక పేజీలో ఈ ఇద్దరు ఇంద్రజాలికుల చిత్రము ఉంది.
వంద సంవత్సరాల క్రితం నాటి వాణిజ్య పత్రిక పేజీలో ఉంది ఇద్దరు ఇంద్రజాలికుల చిత్రం. ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల ఒకటి జనవరి ఇరవై ఆరున ఇన్లాండ్ ప్రింటర్స్ వారు ప్రచురించారు. ఈ ఇద్దరు ఇంద్రజాలికుల చిత్రాన్ని ఎవరు ప్రచురించారు అంటే ఇన్లాండ్ ప్రింటర్స్ వారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీన. ఇది యంత్రాలు, సాంకేతికతల ఘనతను స్పష్టంగా వివరిస్తుంది. ఈ ఇంద్రజాలికల చిత్రం పైభాగము ప్రాచ్య దేశాలకు సంబంధించింది. దీనిలో అల్లావుద్దీన్ అద్భుత దీపంతో అందమైన రాజభవనం నిర్మించాడు. ఈ ప్రాచ్య దేశాలకు సంబంధించింది పైభాగం అన్నాం. ఈ పైభాగంలో అల్లావుద్దీన్ అద్భుత దీపంతో అందమైన రాజభవనాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా క్రింది భాగంలో ఆధునిక మెకానిక్ క్రింది భాగంలో ఆధునిక మెకానిక్ పశ్చిమానికి ఆధునికతకు ప్రతీకగా ఉంది. ఈ చిత్రాలు ఆధునిక ప్రపంచం యొక్క విజయగాథలు అందిస్తున్నాయి. ఆధునిక ప్రపంచం యొక్క విజయగాథలు అందిస్తున్నాయి. తరువాత పారిశ్రామిక విప్లవానికి ముందు జరిగిన పరిస్థితులు ఏంటి? ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశం మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.